Hello, hi, welcome back to my channel. This is Goparun Reddy and WOLF RIDER. So ఈ వీడియో స్పెషల్గా ఏంటంటే చిన్న ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క బైకర్కి ladakh అనేది ఒక డ్రీమ్ రైడ్ అనమాట. ఆ లైఫ్లో ఒక్కసారైనా తన సొంత బైక్ మీద ladakh వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి ఆ ఫీల్ని ఎక్స్పీరియన్స్ అవ్వాలని ప్రతి biker అనుకుంటాడు అనమాట. సో అందులో నేను కూడా ఒకడిని. ఎస్పెషల్లీ బైక్ తీసుకుంది కూడా Ladakh only because of Ladakh ట్రిప్పే. And ఇంత ఖర్చు పెట్టి బైక్ యాక్సెసరీస్ చేయించింది కూడా only for Ladakh trip. So నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుందామని నేనైతే ఇంత ఖర్చు పెట్టి కూడా నేను ladakh trip కోసం స్పెండ్ చేసి ఇంత టైం కేటాయిస్తున్నాను అనమాట. సో తొందరలో నా డ్రీమ్ రైడ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది అనమాట. కానీ ఒక పక్క టెన్షన్ కూడా ఉందన్నమాట. ఎలా అవుతుంది ఆ రైడ్, ఎలా అవుతుంది, ఎక్కడెక్కడ ఉంటాము ఏందనేది కూడా అసలు first experience is the memorable experience అంటారు కదా, సో అదే అనమాట ఇప్పుడు. సో అది ఆ ఫీలింగ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్పలేను, చెప్పిన అర్థం కాదు, నేను ఫీల్ అవ్వలేను. సో అలాంటి డ్రీమ్ రైడ్కి నేనైతే రెడీ అయి ఉన్నా ఇప్పుడు. సో ఒక ఆల్మోస్ట్ 1 month 20 days ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా బైక్ వర్క్స్ కోసం అని చెప్పేసి, బైక్ మోడిఫికేషన్స్ కోసం అని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాం అనమాట. తిరుగుతూనే ఉన్నా, తిరుగుతూనే ఉన్నా, తిరుగుతూనే నా వర్క్ అయిపోగానే సందీప్ వర్క్, సందీప్ వర్క్ అయిపోగానే ఇంకో ఫ్రెండ్స్ ఉన్నారు కదా గ్రూప్ రైడర్స్, వాళ్ళ కోసం అని చెప్పేసి ఏదో ఒక వర్క్ మీద. సో ఏంటంటే ఎండ్ ఆఫ్ the day అంత దూరం వెళ్తున్నాం కదా, ఎక్కడ కూడా రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు. సో దానికోసం అని చెప్పేసి ఇంత ఎక్స్పెన్స్ పెట్టే ఇంత మా డ్రీమ్ సక్సెస్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే మా రైడ్లో ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే, మేము బయలుదేరేది వచ్చేసి జూన్ 1కి, మా ట్రిప్ స్టార్ట్ అయ్యేది జూన్ 1కి. సో దానికి ముందు మేము ఫస్ట్ బైక్స్ని ఢిల్లీ వరకు పార్సల్ చేయాలన్నమాట ట్రైన్లో. సో దానికోసం అయితే బుకింగ్స్ చేసినాము. ఒక ఏజెంట్ ఉన్నాడు నాంపల్లి స్టేషన్లో. సో అతను తన దగ్గర మాట్లాడేసి బుకింగ్ అయిపోయింది. మే 30th రోజు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ వరకు బైక్స్ అన్నీ మా 13 బైక్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. అక్కడ చేసేసి తను మేము పార్సల్ ఒక క్యాబిన్లో ఒక స్పేస్ మొత్తము ఈ 13 బైక్స్ అలొకేట్ చేసేస్తా అన్నాడు అనమాట. సో బైక్స్కు ఏం డ్యామేజ్ అవ్వకుండా కూడా అంటే ఆయన చూసుకుంటా అని చెప్పేసి గ్యారంటీ ఇచ్చాడు తను. సో దానికోసము, ఎందుకంటే చూస్తున్నాం కదా చాలామంది రైడర్స్ పార్సల్ చేయిస్తున్నారు కానీ ఆ బైక్స్ ఇక్కడ road through roadway transport చేయిస్తున్నారు కానీ చాలా డ్యామేజ్ అవుతున్నాయి. సో దానికోసము రిస్క్ తీసుకోవద్దు, వెళ్తున్నాం కదా. సో మేమైతే ట్రైనే ప్రిఫర్ చేసామన్నమాట. సో ఈచ్ బైక్ పార్సల్కి వచ్చేసి 5,000 అనమాట, ఓన్లీ వన్ వే, ఇక్కడ ఫ్రమ్ హైదరాబాద్ టు ఢిల్లీ. అక్కడి నుంచి మా రైడ్ అనేది ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో 30th 12:30 వరకు మేము బైక్స్ మొత్తం అక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి. మొత్తం 13 మెంబర్స్ ఉన్నాం అనమాట మేము. సో గాడ్స్ గ్రేస్ రైడ్ అయితే సక్సెస్ఫుల్గా అవుతుందని అనుకుంటున్నా. ఆల్మోస్ట్ 15 డేస్ స్పెండ్ చేయబోతున్నాము. ఈ వీడియోస్ అన్నీ కూడా బాగా రావాలంటే ఒక యూట్యూబర్కి ఏం కావాలి, ఎంకరేజ్మెంట్ ఒకటి కావాలి. సో మీ సైడ్ నుంచి నేను అడిగేది ఏంటంటే జస్ట్ సపోర్ట్, ఓన్లీ సపోర్ట్. ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడైనా స్క్రోలింగ్లో అన్నా షార్ట్స్లో అన్నా ఎక్కడన్నా ఎవరన్నా కొత్తగా ఈ వీడియో చూస్తుంటే కనుక వస్తే స్క్రోలింగ్లో అన్న షార్ట్స్లో వస్తే కనుక మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అదొక సపోర్ట్ అయితే ఇస్తారని అనుకుంటున్నా. సో నాతో పాటు ఏంటంటే సందీప్ కూడా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాడు అనమాట, యూట్యూబ్ ఛానల్ కొత్తగా. తన ఛానల్ నేమ్ వచ్చేసి రైడర్ మామ, RIDER space MAVA, rider మామ. సో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక తన వీడియోస్ కూడా రాబోతున్నాయి తొందరలో. సో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కూడా తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తనకు కూడా సపోర్ట్ చేయండి. తనకు కూడా కొత్తగా రైడింగ్లో ఎంటర్ అవుతున్నాడు. ఆల్మోస్ట్ తనకు కూడా చాలా డబ్బులు అయినాయి అనమాట. తనకు కూడా ఒక చిన్న ఇంట్రెస్ట్తో మాత్రమే వచ్చేస్తున్నాడు ఇప్పుడు నాతోని బైక్, కొత్త బైక్ తీసుకొని. నేనన్నా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నా కానీ తను ఓన్లీ ఆ ride once in a life time వెళ్ళే రైడ్ కాబట్టి సో ఆ ఇంట్రెస్ట్ కోసమే బైక్ కొనుక్కొని మరీ బయలుదేరుతున్నాడు అనమాట. సో మా ఇద్దరికైతే సపోర్ట్ చేయండి. మా డ్రీమ్ రైడ్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సో నెక్స్ట్ ఇంకా బైక్ పార్సల్ ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేయబోతున్నామో నెక్స్ట్ వీడియో అక్కడి నుంచి మనం Ladakh సిరీస్ స్టార్ట్ చేస్తాను అనమాట. So until then see you, bye bye. This is Goparun Reddy, Wolf Rider. Like, share if you like my videos. So until then take care, bye bye.